యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతిరూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే. తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో ఆంగ్ సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం, ఆ సంవత్సరం అంతా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది చాలామంది ప్రేక్షకులు అడిగారు. అయితే ఇది మనకి ఉగాది కాదు, మన పంచాంగం ప్రకారంగా, మన భారతీయ సంస్కృతి ప్రకారంగా ఉగాది నుంచి మరలా ఉగాది వరకు మనం చెప్పుకుంటూ ఉంటాం. అది నూతన సంవత్సరంగా. కాకపోతే ఇది ఆంగ్ల నూతన సంవత్సరం కాబట్టి ప్రజలకి ఏముందండి, గతం గురించి ఎవరికి ఏం జరిగిందో అందరికీ తెలుసు, వర్తమానంలో ఏం జరుగుతోందో తెలుసు, ఇక భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటటువంటిదే పెద్ద ప్రశ్న, క్యూరియాసిటీ, ఒక జిజ్ఞాస, తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస ఉంటుంది. అంచేత చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరంలో ఎలా ఉంటుందని అడగడం ద్వారా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో కూడా ఏది కానీ నా యొక్క కవిత్వం కానీ కల్పనలు కానీ ఏమీ ఉండవండి. సశాస్త్రీయంగా చెప్పడమే మన పద్ధతి. అందుచేత నేను ఎప్పుడు ఎక్కడ చెప్పినా కూడా నా యొక్క స్వానుభవాలు లేకపోతే నా కల్పితాలు, నా ఆలోచనలో అందులో చొప్పించటం జరగదు. కేవలము శాస్త్రం కావాలనుకున్న వారు మాత్రం మా ఛానల్ చూడవచ్చు. ధనురాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత అభిప్రాయం కానీ నా సొంత కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ధనురాశి వారికి కనుక తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం పదకొండు నెలల ఆరు రోజుల పాటు జరుగుతోంది. తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ ధనురాశి వారికి రాహుగ్రహం అనుగ్రహిస్తూ ఉన్నాడు. అక్కడ ఏంటంటే మీరు ఏ పని చేసినా మీ ఇంట్లో వారు, సోదరులు, ఇంటి పక్కవారు, అలాగే మన పనిచేసేటటువంటి ఆఫీసు కావచ్చు, లేదా వ్యాపార సంస్థ కావచ్చు, అది ప్రైవేట్ది కావచ్చు, లేదా ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఎక్కడైనా సరే మీ స్థాయి వారు, మీ పై స్థాయి వారు, మీ కింద స్థాయి వారు అందరూ కూడా మీకు మనస వాచ కర్మణ అన్ని సహకరిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి కూడా మనకు సహకార సహాయ సహకారాలు అందించే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఉదాహరణ కావాలంటే చెప్పగలను, కానీ ఇప్పుడు మనకు సమయాభావం కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకోవట్లేదు. లేదు సడన్గా ఎవరో పడ్డారండి, బండి మీద బండి మీద వెళ్తూ పెద్ద ఆయన ఎవరో పడ్డారు, కళ్ళు తిరిగో బీపీ ఎక్కువయో షుగర్ ఎక్కువయో పడ్డారు ఆయన అని పాపం గట్టిగా దెబ్బ తగిలింది. ఎవరో మన ముక్కు మా రోడ్డు మీద ఎవరు తెలుస్తారండి మనకి, మన పేట కాదు, వస్తారు నలుగురు వస్తారు, ఆయన లేవదీస్తారు, మొహం మీద కూల్ డ్రింక్ ఏదో తీసుకొచ్చి తాగిపిస్తే మొహం మీద చల్లటి నీళ్ళు చల్లుతారు. తర్వాత ఆయన జేబులోంచి ఆ ఫోనో కార్డో తీసి ఒక ఆటో మాట్లాడి ఆయన కూడా పాపం తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చేదాకా ఆగటం, లేకపోతే వాళ్ళు ఎవరు రాకపోతే ఈయన ఆటోలో తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర, లేకపోతే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించటం, ఇట్లాంటివన్నీ మనకు ముక్కు మొహం తెలియదు. అట్లా కొన్ని సందర్భాల్లో మనకు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అట్లా తృతీయ స్థానంలో ఈ ఇటువంటి గ్రహం ఉండటం వల్ల మంచి శుభాలు జరిగే అవకాశం ఉంది. అయితే లాస్ట్లో డిసెంబర్ నెల ఇరవై ఆరో సంవత్సరంలో, ఈ నెల కాదండి ఇరవై ఐదు కాదు ఇరవై ఆరు డిసెంబర్లో లాస్ట్ ఇరవై ఐదు రోజులు, చివరి ఇరవై ఐదు రోజులు మాత్రం ఆయన ద్వితీయ వక్రగతి కదండి అయింది. కాబట్టి ఆయన ఏం చేస్తారంటే ద్వితీయ స్థానంలోకి వస్తున్నారు తృతీయం నుంచి. ఈ తృతీయంలోకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం ధనానికి ఇబ్బంది పెడతారు, మాటకి ఇబ్బంది పెడతారు, కుటుంబంలో కొంచెం చిన్నపాటి సంతోషం లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇకపోతే చతుర్థ స్థానంలో శని, దీనినే అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ శని, అష్టమ అంటే ఎనిమిది, అర్ధ అంటే సగం, ఎనిమిదిలో సగం నాలుగు, నాలుగో స్థానంలో శని కొంచెం తీవ్రమైనటువంటి దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే నాలుగో స్థానం అంటే ఏంటంటే మనం సుఖస్థానం అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ సుఖస్థానంలో ఏమేంటి మనకు ఆ సుఖాలు లభించేది? తల్లిగారు, విద్య, భూమి, గృహము, వాహనము, మన స్వభావం, ఇవన్నీ కూడా అర్ధాష్టమ శని వల్ల ఈ భావాలన్నీ కూడా దెబ్బతింటాయి. తల్లిగారితో మనకున్న అనుబంధం కావచ్చు, లేకపోతే ఆవిడ ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, భూమి విషయాల్లో ఏదో కొంచెం చికాకులు కలగడం, కుటుంబ విషయాల్లో కూడా ఇల్లు కొనుక్కున్నాం అనుకున్నాం, అది కొనుక్కుందాం అనుకున్నాం కొనుక్కోలేకపోవటం, గృహాల విషయంలో, వాహనం అది కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండొచ్చు. అలాగే మన స్వభావంలో ఎక్కువ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, వ్యతిరేకమైనటువంటి పనులు, ఇట్లాంటి వాటిలన్నింటినీ కూడా డిస్ట్రాయ్ అంటే దాన్ని కొంచెం ఆ భావాన్ని పాడు చేసేటువంటి స్వభావం అర్ధాష్టమ శనికి ఉన్నది. కాబట్టి ఈ భావాలన్నీ కొంచెం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం గురించి చెప్పుకుందాం. గురుగ్రహ సంచారం ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు గురువు. ఆయన గురు సంచారం మిథునం, సప్తమ స్థానం ఏంటంటే మిథునంలో ప్రారంభమవుతోంది. ప్రారంభమయ్యి జూన్ ఒకటి వరకు ఆయన మిథునంలో ఉంటారు. మిథునం తర్వాత అది సంక్రమణం జరిగి కర్కాటకంలో ప్రవేశిస్తారు. అంటే ఎనిమిదో స్థానం అవుతుంది ధనురాశికి. అక్కడ ఒక ఐదు నెలల పాటు సంచారం చేస్తారు. ఆ తదుపరి అక్కడ ఉండంగానే అతిచారం వలన సింహరాశిలో ప్రవేశించి అక్కడ ఒక రెండు నెలల పాటు ఆయన సంచారం చేస్తారు. ఇక్కడ మీకు ఏంటంటే ఏడవ స్థానంలో సంచారం చేయటం అనేది గురుగ్రహ సంచారం చాలా మంచి శుభ పరిణామాలను ఇస్తుంది. వివాహం కానిటువంటి వారికి వివాహం కుదరటం కానీ వివాహం అయిపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ వివాహం అయిపోయి ఉన్నట్టయితే అక్కడ భార్యాభర్తల మధ్యన అనుకూలత బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే శృంగారం, గా అవన్నీ అలంకారం, గానం, నృత్యాలు ఇట్లాంటి వాటితో భార్యాభర్తల మధ్యన చాలా అన్యోన్య దాంపత్యంగా వెలుగొందుతుంది ఐదు నెలల పాటు. తదుపరి ఐదు నెలలు అష్టమ స్థానంలో గురు సంచారం జరుగుతోంది. ఈ అష్టమ స్థానంలో ఉండంగా పెద్ద దుఃఖమే మన వార్త వినటం కానీ, వద్ద దుఃఖం కలగటం కానీ, అయిన వారు ఎవరో ఫ్రెండ్సో చుట్టాలో బాగా ఆప్తులో మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి వారు ఎవరో చనిపోయారు అనే మాట వినటం పెద్ద, తద్వారా మనకు అది పెద్ద దుఃఖమే అవుతుంది అది. ఎందుకంటే మన వారు ఎవరో కావలసిన వారు, అంటే రక్త సంబంధం అని కాదండి, వారికి మనకి ఉన్నటువంటి ఈ అవగాహన, లేకపోతే వారు మనకు సహాయపడినటువంటి పరిస్థితులు, మనం వారికి సహాయపడి అవి మనకు ఆప్యాయతను పెంచుతాయి. మాకు మాకున్న చాలామంది బంధువులు అందరితో ఒక రకంగా ఉండదు కదండి, వారు కొంతమందితోటే మనకు అనుబంధం బాగా పెనవేసుకుపోతుంది. అటువంటి వారు పోయటం వల్ల చనిపోవటం కానీ వారికి ఏదైనా ఆపద కలిగినప్పుడు పెద్ద దుఃఖమే ఏర్పడుతుంది. అటువంటి అవకాశం ఉంటుంది. హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, అవమానాలు పాలయ్యే అవకాశం ఉంటుంది, పరాభవాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధమైన కొన్ని కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోవటం జరిగేటువంటి అవకాశం, లేదా సస్పెండ్ అవ్వటం ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఏ మనకి అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం ఐదు నెలలు కూడా, తదుపరి భాగ్యస్థానంలో ఒక రెండు రెండు నెలలు సంచారం చేస్తున్నారు. భాగ్యస్థానంలో గురు సంచారం కూడా చాలా మనకి ఏడులో మనకి ఐదు నెలలు మంచి ఫలితాలు ఇచ్చారు. అలాగే మళ్ళీ ఆ గురు భగవానుడు ఈ మనకి భాగ్యస్థానంలో రెండు నెలలు ఉంటున్నారు కదా, ఆ రెండు నెలలు అతిచారం వల్ల వచ్చినటువంటి ఆ గురువు కూడా మనకి చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. తండ్రి గారితో మనకు అనుబంధం పెనవేసుకోవటం, లేదా వారి ఆశీస్సులు మనకు రావటం, అలాగే దేవుడి గుళ్ళకి వెళ్ళటం, దేవుడి ఆశీస్సులు, వారి దర్శనము, అవన్నీ కూడా మన ఆహ్లాదాన్ని పెంచడం, మనకు ఆ దేవుడి దైవ దర్శనం వల్ల మనం అనేక కష్టాల నుంచి బయటపడటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం గురుగ్రహ భాగ్యస్థాన చలనం వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలోనే ఇంకొక అనర్థం కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఈ కేతుగ్రహ సంచారం భాగ్యస్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారితో మనకు కొంచెం విభేదాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే దానాలు, ధర్మాలు, గుళ్ళు, గోపురాలు ఏమి చేద్దామన్నా వెళ్ళలేకపోవటం, ఆ భగవంతుడి అనుగ్రహం మనకు దొరకకపోవడం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే లాస్ట్లో మాత్రం ఆయన ఎనిమిదో స్థానంలో ఒక ఇరవై ఐదు రోజులు ఉంటారు. అక్కడ కూడా కొంచెం మనకి ఈ రెండు రెండు స్థానాల్లోనూ కూడా మొత్తం మీద కేతు అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలడండి. అందుచేత ఈ మనకి ముఖ్యంగా ఈ ధనురాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే రాహుగ్రహం పదకొండు నెలలు పూర్తిగా మనకి శుభ ఫలితములు ఇస్తూ ఉన్నది. అలాగే గురువుని తీసుకున్నట్టయితే తొమ్మిది నెలల పాటు సప్తమ స్థానంలో ఐదు నెలలు, భాగ్యస్థానంలో రెండు నెలలు, తొమ్మిది నెలలు ఐదు రెండు ఏడు నెలల పాటు మనకి శుభ ఫలితములను గురు భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. అలాగే కేతు పూర్తి ప్రతికూలంగా ఉన్నాడు, శని పూర్తి ప్రతికూలంగా ఉన్నాడు. అంటే రెండు గ్రహాల యొక్క అనుగ్రహ అనుగ్రహము, రెండు గ్రహాల యొక్క ప్రతి ప్రతికూలత ఉన్నది. అందుచేత వీరికి ఒక శుభాశుభ యుక్తం శుభాశుభ ఫలితాలను ఈ సంవత్సరం మనం చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ప్రతిరోజు కూడా మీరు నిత్యము నవగ్రహ మంత్రాలు, శ్లోకాలు ఏవో చదువుకుంటున్నారు కాబట్టి ముఖ్యంగా మీరు ఆ శనీశ్వరుడు అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ఖచ్చితంగా సంవత్సరం కాలం పాటు ఉంటుంది. ఈ సంవత్సరం అంటే సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంకా కూడా ఉంటుందండి అవతల కూడా. కాబట్టి శనికి అభిషేకం కానీ, ఈ శని త్రయోదశి నాడు అభి తైలాభిషేకం కానీ, నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, జపం చేయించుకోవటం కానీ ఒకటి ఒక సూచన. ఓకే, తర్వాత మీకు తీసుకున్నట్టయితే అష్ కేతు కూడా మీకు పూర్తి అనుకూలత లేదు, పూర్తిగా వ్యతిరేకంగానే ఉన్నారు. కాబట్టి రా శనికి కేతుకి తప్పకుండా ఏదో ఒక సంభవం అంటే దానం దశకం ఇచ్చి వదిలించుకోవటము, లేదా నలభై రోజుల్లో నవగ్రహాల చుట్టూ తిరగటము, నలభై రోజులు ఆ గోమాతకి ఏదో ఒకటి ఒక ఐదు రూపాయలు తోటకూర లేకపోతే బన్ను లాంటిది ఏదో బన్నలు ఏవో రెండు మూడు బన్నలు కొని దానికి ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉంటాయి. అవి గోవుకి ఏదో ఒకటి పెట్టడం, సకల దేవతా స్వరూపం, అది కూడా మన యొక్క నవగ్రహ దోషాలని దహించి వేస్తుంది అని మన బుధజనులు అంటే పెద్దవారందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అది కూడా సూచించదగిన సూచన, మీ అందరికీ కూడా ఆచరించదగిన సూచన. అది చేసుకోండి, మీ దోషాలు పోయి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. శుభం.